అసలేంటి నీ ప్రాబ్లం? ఫోన్ చేస్తే ఆన్సర్ చెయ్యు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వు. సూర్య, నేను మాట్లాడేది నీతోనే. నేనంటే ఇష్టం లేదా? వేరే ఎవరినైనా Love చేస్తున్నావా? ఇలా దేనికి సమాధానం చెప్పకుండా బండరాయిలా నిలబడితే సరిపోతుందా?
నాకు అమ్మాయిలంటే భయం.
పెళ్ళంటే భయం, అమ్మాయిలంటే భయం, అసలు దేనికి భయం? ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు, మొహమాట పడకు.
నాకు ఏ ప్రాబ్లం లేదు. నాకు పెళ్ళితోనే ప్రాబ్లం.
పెళ్ళి ఇష్టం లేదని మీ పేరెంట్స్కి నువ్వే చెప్పొచ్చుగా.
పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంటే వాళ్ళు నన్ను వేరేలా అనుకుంటారు.
వాళ్ళు అనుకోవడం ఏంటి, నేను కూడా అలాగే అనుకుంటున్నాను. నువ్వు అదా?
చిచ్చి.
మరేంటి నీ ప్రాబ్లం? ఇంతకుముందు ఎవరైనా అమ్మాయి చేతిలో మోసపోయావా?
కాలేజ్ టైంలో ఒక Love story ఉండేది. తన Love, తన కేరింగ్ మా అమ్మ ప్రేమను డామినేట్ చేసేది. ఎక్కడో మచ్చేసుకుని పుట్టాను, అందుకే ఇలాంటి అమ్మాయి లైఫ్లోకి వచ్చింది అనుకున్నాను. మా సీనియర్ ప్రకాష్ అని ఒకడు ఉండేవాడు. తన వాడిని అన్నయ్య అని పిలిచేది, వాడు కూడా తనని చెల్లి అని పిలిచేవాడు.
నాకు అర్థమైంది, అందరి లైఫ్లో ఉండే కామన్ స్టోరీనే కదా ఇది.
మొత్తం విను ప్రశాంతి. ఒకరోజు నైటు బైక్ మీద వెళ్తుంటే కరెక్ట్గా ప్రకాష్ ఇంటి ముందే బండి స్కిడ్డే పడిపోయాను. ఆ దెబ్బలతో ప్రకాష్ ఇంటి లోపలికి వెళ్ళాను. నేను Love చేసిన అమ్మాయి వాడింట్లో వాడి బెడ్ మీద కనీసం ఒంటి మీద బట్టలు కూడా లేకుండా వాడి పక్కలో పడుకొని ఉంది. ఏంటి అని అడిగితే ఏదో వీక్ మూమెంట్లో జరిగిపోయింది అని అంటుంది. అసలు ఈ టైంలో వాడింట్లో నీకు పని ఏంటి అని అడిగితే సమాధానం లేదు.
అవసరాలని బట్టి వరుసలు మారిపోతున్నాయి, అవకాశాలను బట్టి పరిస్థితులు మారిపోతున్నాయి. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ కామన్. నువ్వు లైట్ తీసుకో.
నేను సరిగ్గా చెప్పక నీకు ఆ సిచ్యువేషన్ కూడా బరువు తెలియట్లేదు. ఆ బరువు నేను మోయలేకపోయాను. ఇప్పటికే ఆ బరువు కింద పడి నలిగిపోతున్నా.
అలాంటి దానికోసం నువ్వెందుకు బాధపడుతున్నావు?
నేను బాధపడింది Love గురించో అమ్మాయి గురించో కాదు, ఆ మోసం. ఆ మోసం నేను తీసుకోలేకపోయాను.
ఒంట్లో కామాన్ని కంట్రోల్ చేసుకోలేనప్పుడు మనకి కుక్కలకి తేడా ఏముంది? నువ్వు ఒక అమ్మాయిని Love చేయాల్సింది. ఒక జంతువుని Love చేసి ఇప్పుడు పెళ్లి చేసుకోనంటే ఎలా?
నువ్వు ఎన్ని చెప్పినా సరే నా భయం అయితే పోదు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది?
పెళ్లి చేసుకుని హ్యాపీగానే ఉంది.
ఎల్లి దాన్ని సంక నాకు. మనం చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? మంచికెప్పుడు ఫుల్ స్టాప్ పెడతాం, చెడుకు మాత్రం కామాలు పెట్టుకుంటూ పోతాం. అది చేసిన మోసానికి నువ్వు కామాలు పెట్టుకుంటూ ఈ రోజుకి అదే తలుచుకుని బాధపడుతున్నావు.
నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు ప్రశాంతి. నాకు ఫీలింగ్స్ కూడా చచ్చిపోయాయి.
పెళ్ళంటే నీ లవర్ చేసిన పని కోసమే చేసుకుంటారనుకుంటున్నావా? ఒక మగాడికి ఆడదాని తోడు ఖచ్చితంగా ఉండాలి. అదే నీకైతే ఇంకా అవసరం. ఇంకా ఫీలింగ్స్ అంటావా? ప్రేముంటే అవే వస్తాయి.
ఏమో, పెళ్ళి అంటే అడుగు ముందుకు వేయలేకపోతున్నా. ఒకరు Love చేస్తూ వేరే వాళ్ళతో ఫిజికల్గా మీట్ అవ్వడం, ఒకరిని పెళ్లి చేసుకుని వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకోవడం, ఇదంతా నా వల్ల కాదు ప్రశాంతి.
ఈ ప్రపంచమంతా అలాగే ఉందనుకుంటున్నావా ఏంటి? ప్రేమించిన అబ్బాయిని హీరోలా చూసే అమ్మాయిలున్నారు, పెళ్లి చేసుకున్న భర్తని దేవుళ్ళ చూసే భార్యలు కూడా ఉన్నారు. నువ్వు నన్ను పెళ్లి చేసుకో, నేను ఫోన్ కూడా వాడడం మానేస్తాను.
ఇంత ప్రేమ దేనికి? నేనేమో అంత స్పెషల్ కూడా కాదు.
చిన్నప్పటి నుండి చూస్తున్నా, నువ్వెంత స్పెషలో నీకు కూడా తెలీదు. నన్ను పెళ్లి చేసుకో, నిన్ను మోసం చేసిన వాళ్ళకి నేను గుణపాఠం చెప్తాను.
సరే.
ఒక ఆడదాని తోడుంటే ఇలాగే మార్పు వస్తుంది. ఇక నుండి నీకు ఫ్రెండ్ అయినా, లవర్ అయినా, వైఫ్ అయినా అన్నీ నేనే. ఏదైనా సరే నాతో చెప్పు, నేను చూసుకుంటా. చెప్పానా?
Action.
నేనంటే ఇష్టం లేదా? వేరే ఎవరినైనా Love చేసావా? ఇలా దేనికి సమాధానం చెప్పకుండా బండరాయిలా నడిపో.
వాళ్ళతో చెప్తే వాళ్ళని ఏదో అనుకుంటారు.
వాళ్ళే కాదు, నేను కూడా అలాగే ఏదో అనుకున్నాను.
అదా
నాకు అర్థమైంది. ఈ రోజుల్లో అందరి లైఫ్లో ఉండే కామన్ Love స్టోరీనే కదా.
మొత్తం విను ప్రశాంత్. ఒకరోజు నైట్ భయం.
అవసరాలను బట్టి పరిస్థితులు మారుతాయి కాదు, అవసరాలను బట్టి వరుసలు మారిపోతున్నాయి, అవకాశాలను బట్టి పరిస్థితులు మారిపోతున్నాయి. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ కామన్. లైట్ తీసుకోను.
నేను సరిగ్గా చెప్పగా ఆ సిచ్యువేషన్ కూడా బరువు నీకు తెలియట్లేదు. నేను ఆ బరువు మొయలేకపోయాను.
అలాంటి దానికోసం ఏ నువ్వు అమ్మాయిని Love చేయాల్సింది, ఒక జంతువుని Love చేసి పెళ్లి చేసుకుని అంటారా?
పూర్తి కావనే. నువ్వు ఎన్ని చెప్పినా సరే నా భయం అయితే పోదు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది?
పెళ్లి చేసుకుని హ్యాపీగానే ఉంది.
వెళ్ళి దాని సంక నాకు.
అలాగే
Action.
ఒక మగాడికి ఆడదాని తోడు ఖచ్చితంగా ఉండాలి. అదే నీకైతే ఇంకా అవసరం. ఇంకా ఫీలింగ్స్ అంటావా, ప్రేమ ఉంటే అవే వస్తాయి.
ఏమో పెళ్ళి అంటే అడుగు ముందు వేయలేకపోతున్నాం. ఒకరిని Love చేస్తూ వేరే వాళ్ళతో ఎఫర్లు పెట్టుకోవడం, పెళ్లి చేసుకుని వేరే వాళ్ళతో ఎఫర్లు పెట్టుకోవడం, చీ అమ్మ. అరే ఆపరా.
Action.
ఏదైనా సరే నాతో చెప్పు, నేను చూసుకుంటా.
ఓకే.
Action.
ఒకసారి ఆగి.
ఓకే.